ఎవరు ఆ స్టిల్ చూసారుగా ఆ స్టిల్ చాలా మంది గుర్తుపడతారు వెరీ పాపులర్ స్టిల్ అది ఆ కొథమసింహం అని ఒక కౌబాయ్ ఫిల్మ్ నేను యాక్ట్ చేశాను నైన్టీన్ నైంటీలో సినిమాలో ద స్టిల్ నాకు చాలా ఫేవరెట్ స్టిల్ ఆ స్టిల్లు నాకు బాగా నచ్చిందని చెప్పి ప్రొడ్యూసర్లు అది నాకు గిఫ్ట్ గా ఇచ్చారు అది ఇప్పటికీ ఈ రోజుకి నా ఇంట్లో మంచి ప్లేస్లో గోడ మీద ఉంటుంది అది కౌబాయి ఫిలిమ్స్ అంటే చాలా ఇష్టం నాకు నేను నా చిన్నతనంలో క్లింటి స్టూడు అలాగే గ్రెగరీ పెక్ ఉమర్ షరీఫ్ వీళ్ళు చేసేటువంటి సినిమాలన్నీ కూడా నాకు చాలా ఇష్టం గ్రెగరీ బెన్ ఇది గుడ్ బైడ్ అండ్ అగ్లీ అలాంటి సినిమాలు నేను యాక్టర్ అయిన తర్వాత నాకు వస్తుందని చేస్తానని నాకు ఎప్పుడు నేను ఊహించలేదు ఎందుకంటే అప్పటికి హీరో కృష్ణ గారు చేసినటువంటి మోసగాడిగా మోసగాడి సినిమా పెద్ద హిట్ అయింది అన్ని రికార్డ్స్ అవి బ్రేక్ చేస్తే అప్పట్లో అలాంటి సినిమా మళ్ళీ చేయటం ఒక సాహసం అవుతుంది బట్ అనుకోకుండా నాకు రమా ఫిల్మ్స్ నాగేశ్వరరావు గారు మీ మీద ఒక వెరైటీ సినిమా ఉండాలనే ఆలోచనలో మాకు కౌబాయ్ సినిమా అయితే ఎలా ఉంటుంది అనుకున్నాము మీరు కథ వింటారా అని చెప్పేసి మురళీ మోహన్ రావు తోటి రావటం కథ వినిపించటం నాకు చాలా బాగా నచ్చడం వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం అది కొథమసింహం సింహంగా అది మీ ముందు కూడా వచ్చేసింది ఈ క్యారెక్టర్ చేయాలనుకున్నప్పుడు కౌ బాయ్స్ జనరల్ గా గడ్డం వదిలేస్తారు వాళ్ళు చాలా మంది ఏమన్నారు హీరోలు గ్లామర్ కనిపించాలని గడ్డం వదలద్దు క్లీన్ షేవ్ తోటే ఉండాలని కొంతమంది అయితే పట్టుపట్టే నాకు ఈ గడ్డం తో కచ్చితంగా చేయాలంటూ గడ్డం వదిలేసి ఆ స్టబుల్ తోటి చేసిన ఫస్ట్ సినిమా ఈ సింహం నేను అందులో క్యాస్టింగ్ పరంగా వస్తే నాకు ఇష్టమైన క్యారెక్టర్ సుడిగాలి మోహన్ బాబు చేశారు ఆయన చాలా బాగా చేశారు అంటే ఆ సుడిగాలి క్యారెక్టరు ఒక వినోదంగా ఉంటుంది చాలా జుగుప్స్గా అనిపిస్తుంటుంది అంటే విరనిజం ఉంది అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఆల్టుగెదర్ మోహన్ బాబు గారు కాకపోతే మరొకరైతే అది చేసి ఒప్పించి మెప్పించేవాడు కాదు అది ఆయన వల్ల సాధ్యమైంది అది నాకు ఆ సినిమాలో చాలా ఇష్టమైన క్యారెక్టర్ సుడిగాలి ఎక్కడ ఉన్నాడు నాకు విలన్గా చేశారు ద లెజెండరీ గొప్ప పర్సనాలిటీ ప్రాణ్ గారు హిందీ యాక్టర్ ఆయన ఆ మహానుభావుతో యాక్ట్ చేస్తే అదృష్టం నాకు కలిగింది గుడ్ అలాగే సత్యనారాయణ గారు కైకాసత్యన ఆయనతో కూడా చేశారు అలాగే గోల్పుడి మహుతురావు గారు అన్నపూర్ణ గారు హిందీ స్టార్స్ సోనం కపూర్ కూడా ఆ తర్వాత రాధ గారు వీళ్ళతోటి ప్రతి సీను ప్రతి సాంగ్ ప్రతి యాక్షన్ ప్రతి హార్స్ రైడింగ్స్ ఇవన్నీ కూడా సినిమా అన్ని హైలైట్స్ ఈ సినిమాలో ఉన్న అన్ని సాంగ్స్ సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ రాజ్ అంత మంచి సాంగ్స్ ఇచ్చారు అందులో నాకు మరీ ఇష్టమైన అది జపం జపం కొంగ జపంటూ ప్రభుదేవ చాలా చక్కటి కోరియోగ్రఫీ అందించాడు తన స్టైల్ ఫాలో అయిపోయాను నేను ఒక సాంగ్ లో నేల మీద నుంచి నడుచుకుంటూ గోడ మీద నుంచి రూఫ్ మీదకి అలా వెళ్ళి అలా నడుచుకుంటూ ఈ పక్క గోడ మీదకి వచ్చి అలాగే గ్రౌండ్ మీదకి రావటం అనేది ఒక్క షాట్ లో చేసాము చాలా మంది ఆశ్చర్యపోయారు అది ఎట్లా చేయగలిగారు ఏంటనేది ఓ చాలా పెద్ద వీల్ మీద మొత్తం సెట్ వేసి సెట్ తిరుగుతూ ఉంటుంది అన్నమాట కంప్లీట్గా దాని కెమెరా ఫిక్స్ చేసావు అది ఈ మధ్యకాలంలో ఒక ఇంగ్లీష్ పిక్చరు ఇన్సెప్షనో ఏదో అందులో కూడా అది అది చూపిస్తాడు ఇప్పుడు చూపించింది మేము ఆ రోజుల్లో అన్ని సంవత్సరాల క్రితం చేసేవాడు నువ్వు ఈ టెక్నాలజీ వాడి నాకు ఫేవరెట్ సినిమా ఉండొచ్చు కానీ నాకంటే ఎక్కువ రామ్ చరణ్కి ఇది చాలా ఇష్టమైన సినిమా తను చిన్నప్పుడు భోజనం చేయాలంటే వాళ్ళమ్మ ఈ సినిమా క్యాసెట్ పెట్టి తగిన భోంచేసేవాడు కాదు అంతగా ఫేవరెట్ ఫిల్మ్ చరణ్కి ఇది రీ రిలీజ్ల సమయం ఇది చాలా సినిమాలు రీ రిలీజ్ చేస్తున్నారు ఈ జనరేషన్ కూడా మనం తీసినటువంటి కౌబాయ్ సినిమా ఎలా ఉంది మన డాన్సెస్ మన ఫైట్స్ మన యాక్షన్ సీక్వెన్స్ మన క్యారెక్టరైజేషన్స్ ఇవన్నీ అప్పట్లో ఎలా తీసామని ఈ జనరేషన్కి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నందుకు అది సక్సెస్ అవ్వాలని రమా ఫిల్మ్స్ నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అండ్ ఆడియన్స్ డెఫినెట్గా ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు ప్లీజ్ డూ వాచ్ కొద్ధమసింహం ఆన్ ట్వంటీ ఫస్ట్ నవంబర్